ఆ ఏమ్మా ఏం విషయాలు చెప్పాలనా చెప్పాలన్నా ఏముండే మా విశేషాలు మీరే చెప్పాల మేమేం చెప్పేది అదే నా ఇంక పొద్దున బిజీగా ఉంటే వెళ్ళిపోతుంది వచ్చేసిన వాళ్ళకి ఏదైనా లెస్ వేసిన అన్నా దాన్ని మున్సిపాలిటీ అన్ని లెస్ ఉండాయి దాంట్లో ఇంక దాంట్లో ఏం లేదు మనం ఏమైనా ఉంటే ఏసీ ఇస్తాం లేనా కాదమ్మా నిన్నెవరు అసలు చేసుకొస్తాను ఇండి గురించి చెప్పు నా నువ్వు అసలు ఎందుకు పొద్దు హిందూ పూర్తి లేచినా ఒక మాట తీసుకున్నాను మా వోల్ల చేసుకుంటే చేసేది అదే పని ఇంకా ఏడో దగ్గర పోసిండేది కదా ఇటు చేస్తానమ్మ అని ఇంక అట్లా చేసే పూల గుంటలో చేస్తానమ్మ తింగిందే నాకు చూస్తా కొట్టని పురాక్ వచ్చి నా కొడక చెక్కేది నువ్వు నా కొడక హలో హిందూ పోరే నీమ్మ దిగిందా ఏందో కొత్త చోప్తా నా కొడక హిందూ పోరే అని ఇదే ఎత్తికి దిగిందిరా ఇదే ఊర్లో పోయేది లంజిందే

బాలాజీ బాలాజీ ఉన్నప్పుడు చెప్పండి నా ఈడు వేస్తాము బాలజీ ఎవడురా వాడు బాలాజీలో ఎంజాయ్ కొడతా నీకు వాడు బాలాజీకి ఏం సంబంధం రా నీ ఉంటదా మాట్లాడిందనో ఏం మాట్లాడలేవు చెప్పు నాకు నువ్వు మామూలు వర్క్ లో వేసుకుంటాము ఏందన్నా ఉంటే కలిసి మాట్లాడుతాం నాన్న వచ్చి ముందుగా నాటికి మాట్లాడి వేసుకున్నాము ఎక్కడ వాళ్ళు ఎంజాయ్ కొడుకోండి బాగుంది పడతావు నా కొడుకు చెప్తో కొడతావు ఇప్పుడు లేడ లేడంట కదా నాయన మనకేం తెలుసు కొడతారు తో చూసుకురా నా కుడుకునోండి